రేపు 9 గంటలకు పడే మొదటి షోతో పుష్ప 2 అనేది స్క్రీన్ల మీదకి రాబోతుంది. ఒక తెలుగు సినిమాకి దేశవ్యాప్తంగా ఇంత బజ్ రావడం అన్నది అంటే ఏ సినిమాకు కూడా భారతదేశ సినిమా చరిత్రలో ఏ సినిమాకు రానంత బజ్జు పుష్ప 2కి రావడం, అది కూడా ఒక తెలుగు సినిమా, తెలుగు హీరో నటించింది కావడం, తెలుగు సినీ ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గర్వపడాల్సిన అంశమే. అండ్ ప్రీ రిలీజ్ బిజినెస్ దగ్గర నుంచి, టికెట్ల బుకింగ్ దగ్గర నుంచి, ఓవర్సీస్లో నెల రోజుల ముందే అడ్వాన్స్ టికెట్ బుకింగ్ అనేది ప్రారంభమైంది. ఇది బుకింగ్ స్టార్ట్ అయిన అతి తక్కువ టైంలోనే 1 మిలియన్ టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా దేశ సినీ చరిత్రలో పుష్ప 2నే ఒక బుక్ my షోలోనే అది కూడా 10 లక్షల టికెట్లు అమ్ముడవ్వడం. అండ్ హిందీ వర్షన్ అయితే అక్కడ టికెట్లు బుక్ అయిన 24 అవర్స్లోనే, బుకింగ్ స్టార్ట్ అయిన 24 అవర్స్లోనే 1,00,000 టికెట్లు పైగా కొనేశారు. అండ్ పుష్ప 2కి సంబంధించి ఎప్పుడో టికెట్లు స్టార్ట్ అయినప్పుడే 24 గంటలు గడవక ముందే మొదటి రోజు టికెట్లు అన్నీ కూడా పూర్తిగా అన్ని చోట్ల అయిపోయాయి. 12,500 థియేటర్లలో మొదటి రోజు 55,000 షోస్ పడుతూ ఉంది. సో ఏ విధంగా చూసినా మొత్తం 80 దేశాలలో 6 భాషల్లో రిలీజ్ కాబోతుంది. 80 కంట్రీస్లో ఈ సినిమా బొమ్మ పడబోతుంది. 80 దేశాల్లో 6 భాషలలో ఇది రిలీజ్ కాబోతుంది. సో ఆ స్థాయిలో బజ్ క్రియేట్ అయింది. సో అల్లు అర్జున్కి ఈ స్థాయిలో పేరు రావడం, అండ్ అల్లు అర్జున్ తనకంటూ అల్లు అనే ఒక ఏమంటారు ఒక ట్యాగ్ను ఆయన సొంతంగా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ రావడం, మెగా అనే ఆ నీడ నుంచి పూర్తిగా పక్కకు వచ్చేయడం, బై డిఫాల్ట్గా మెగా కంపౌండ్కు నచ్చట్లేదు. ఏ స్థాయిలో నచ్చట్లేదు అంటే జనసేన పార్టీ అభిమానులు, జనసేన అధ్యక్షుడు వాళ్ళ fans, mega compound fans social మీడియాలో ఏ విధంగా దీని మీద ద్వేషం ప్రదర్శిస్తున్నారో చూస్తూ ఉన్నాం. అంతకు మించి ఇప్పుడు జనసేన నాయకులు అంటే నియోజకవర్గ స్థాయి నేతలే బయటకు వచ్చారు. చలమలశెట్టి రమేష్ అని కృష్ణా జిల్లా గన్నవరానికి సంబంధించిన ఆయన ఏకంగా బయటకు వచ్చేసి నేరుగా అల్లు అర్జున్కి ఒక వార్నింగ్ ఇచ్చుకుంటూ, రేపటిలోగా అట చిరంజీవి ముగ్గురి తమ్ముళ్ళు ఉన్నారు కదా, ఆ ముగ్గురి తమ్ములకు బహిరంగ క్షమాపణలు చెప్పాలట. ఎందుకంట నిన్న పుష్ప 2 ఈవెంట్ జరిగింది కదా హైదరాబాద్లో, అందులో మెగా కుటుంబం ప్రస్తావన తీసుకొని రాలేదట. తీసుకురాకపోతే ఏం చేద్దాం? మెగా కుటుంబం ప్రస్తావన తీసుకురాకపోవడం మెగా అభిమానులను, జనసేన కార్యకర్తలను తీవ్రంగా అవమానించడమేనట, వాళ్ళని చాలా బాధ పెట్టాడట. కాబట్టి ముగ్గురు అన్నదమ్ములకు ఇది ప్రాయశ్చిత్తమేమో, మరి రెమెడీనేమో ఇది. ఆ ముగ్గురు అన్నదమ్ములకు క్షమాపణలు చెప్పాలట. క్షమాపణలు చెప్పకపోతే మెగా అభిమానులు, జనసేన ఫ్యాన్స్, కార్యకర్తలు ఆ పుష్ప 2ని ఎక్కడికక్కడ థియేటర్ల దగ్గరికి అడ్డుకోవాలంటే రచ్చ చేయమని చెబుతున్నారా? సినిమాగా వచ్చే జనాలకు ఒక నెత్తినొప్పి క్రియేట్ చేయమని చెబుతున్నారా?
వెళ్ళి అడవి ఇంకా చేయమని ఇంకా సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఎట్లుంటారో తెలుసు కదా, వీళ్ళకే కాదు కదా, అటు సైడ్ వాళ్ళకి సినిమా పిచ్చి ఉంటుంది కదా. ఆ ముట్టంత బాగా తింటారేమో ఒకవేళ అటువంటివన్నీ కొట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళ మాటలు వింటే, ఇట్లాంటి వాళ్ళ మాటలు కొట్లాడుకోవాల్సి ఉంటుంది. పోయి అటుకు పోయి ఏమవసరం అండి సినిమాని అడ్డుకోవడం? వాళ్ళ మెగా అభిమానుల మెగా కంపౌండ్కి సంబంధించి ఆ ప్రస్తావన తీసుకురాలేదట, అందుకని చెప్పి సినిమా అడ్డుకోవాలట. అంతే అనట్లే, అహంకారం పెరిగిపోయింది, అహం మహా మదం ఎక్కిండ్రు, సేమ్ పదం, మదం ఎక్కి అహం పట్టింది. మెగాను టచ్ చేస్తే ఎట్లుంటుందో చూపెడతాం, రకరకాలుగా ఎంత రెచ్చగొట్టడం, బహిరంగంగానే ఇంత ద్వేషం ప్రదర్శించాలా? ఇప్పుడు ఏ ఈవెంట్ జరిగినా ఇంకా మెగా అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఇంక వాళ్ళను యాడిపోయినా జోకాల్సిందేనా? వాళ్ళ భయం చేసుకుంటూ కూర్చోకపోతే ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడతారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇంకేమైనా అర్థం పర్థం ఉందా? ఎందో అంటే ద్వేషం చూడండి ఏ స్థాయిలో ప్రదర్శిస్తారు. ఎన్ని రోజులున్నా భజన చేయాలి, లేకపోతే ఇట్లాంటి వార్నింగులు, తిట్టడాలు, సినిమా అడ్డుకుంటాం అనడాలు. అండ్ పైపెచ్చు పుష్ప 2 అల్లు అర్జున్ ఇమేజ్ ఏమో పాన్ ఇండియాకు, పాన్ ఇండియా దాటి ఆయన కదా పుష్ప 2లో కదా ఇంటర్నేషనల్ ఫ్లవర్ అన్నట్లు ఆ ఆరు దేశాల్లో కూడా ఈ సినిమా గురించి ప్రదర్శించబోతూ ఉంది. సో మరి ఇవన్నీ ఇంకా అనేబుల్ టు డైజెస్ట్ అనుకుంటాను. అదే ఏ స్థాయికి పోయినా వాళ్ళని పొగుడుతూ ఉంటే వాళ్ళిద్దరిని, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఓకే, అంటే కాసేపు పక్కన పెడదాం, వాళ్ళ తమ్ముడు ఇంకొక ఆయన జనసేన అధ్యక్షుడు, ఆయన సినిమా కాదు తెలుగు రాష్ట్రం దాటి పక్క కనిపోయే పరిస్థితి ఉండదు కదా. So they should feel proud, they should feel proud of Allu Arjun కదా. ఎవరైనా ఆ తెలుగు సినిమా నుంచి ఈ ఎదుగుతున్నారు అంటే సినిమా ప్రపంచం అనేది ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. నేను సమాజం అంటలేను, సినిమాను అభిమానించేవాళ్ళు. అన్ని పక్కన పెట్టి స్కోప్ పట్టింది, మదం ఎక్కిండు, దించుతాం. మరి ఇంకా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంక ఎంతవరకు దించుతారు వీళ్ళు చూడాలి. మరి ఏం అడ్డుకుంటారో, ఎక్కడ అడ్డుకుంటారో. కామెడీలే స్వామి.